ఒక సన్యాసి ఉండేవాడు. ఆయన దేశసంచారం చేస్తూ ఒకరోజు ఒక నగరానికి వెళ్ళాడు. అప్పటికే చీకటి పడటం వల్ల ఆ నగర ద్వారం మూసివేశారు. సన్యాసి తెల్లవారిన తరువాతే పట్టణంలోకి వెళ్ళవచ్చుననుకొని ఆ రాత్రికి అక్కడే నిద్రించాడు. దైవయోగం వల్ల ఆ రాజ్యాన్ని పాలించే రాజు ఆ రోజు స్వర్గస్థుడయ్యాడు. అతనికి సంతానం లేకపోవడం వల్ల బంధువులు, దాయాదులు ఈ రాజ్యం నాకు చెందుతుందంటే నాకు చెందుతుంది అని తగవులాడుకున్నారు. చివరకు రేపు ఉదయం నగర ప్రధాన ద్వారం తెరవగానే మొట్టమొదట ఎవరైతే పట్టణంలోకి ప్రవేశిస్తారో అతడినే మహారాజుగా చేయాలని నిర్ణయించుకున్నారు. అప్పటికి ఆ వివాదం సమిసింది. తెల్లవారగానే నగర ప్రధాన ద్వారం తెరుచుకుంది. సాధువు నిద్రలేచి నగరంలోకి ప్రవేశించాడు. వెంటనే పట్టపు ఏనుగు సన్యాసిని తొండంతో పైకెత్తి అంబారీలో కూర్చోబెట్టింది. ప్రజలందరూ జయజయధ్వనాలు చేశారు. సన్యాసిని బాజాభజంత్రీలతో ఊరేగిస్తూ రాజసభకు తీసుకువచ్చారు. సన్యాసి ఆశ్చర్యంతో ఇదంతా ఏమిటి అని అడిగాడు. వారు, మహారాజా, ఈరోజు నగరంలోకి మొట్టమొదట ఎవరు అడుగుపెడతారో వారినే మా ప్రభువుగా భావించి రాజ్యాధికారాన్ని వారికి అప్పగించాలని నిర్ణయించుకున్నాం. ఈరోజు ముందుగా నగరంలోకి మీరే ప్రవేశించారు. అందుచేత మీరే మా మహారాజు అన్నారు.
సన్యాసి నవ్వుమోముతో అందుకు అంగీకరించాడు. సన్యాసి స్నాన సంధ్యాదికములు పూర్తి చేసుకుని సేవకులను ఒక పెట్టెతెమ్మన్నాడు. సేవకులు పెట్టెతేగానే తన కాషాయ వస్త్రాలను, ఏకతారను అందులో ఉంచి రాజోచితమైన వస్త్రాలను ధరించాడు. ఆ పెట్టెకు తాళం వేసి దాన్ని భద్రపరిచాడు. ఆనాటి నుండి సన్యాసి రాజ్యాన్ని ఎంతో ప్రజారంజకంగా పాలించసాగాడు. సన్యాసికి ఏ కోరికలు, ఏ చింతలూ లేవు. అలానే ఏ భోగాలు అనుభవించాలని తాపత్రయం లేదు. రాజ్యపాలనను భగవత్కార్యంగా భావించి శ్రద్ధగా చేయసాగాడు. ఫలితంగా రాజ్యం ఎంతో అభివృద్ధిని సాధించింది. ప్రజల ఆదాయం పెరిగింది. రాజకోశాగారం సమృద్ధిగా నిండింది. ప్రజలు ఎంతో సుఖంగా ఉన్నారు. పొరుగుదేశపు రాజు ఈ విషయాలన్నీ తెలుసుకున్నాడు. సన్యాసికి రాజ్యాన్ని పాలించడం తెలుసుగాని యుద్ధం చెయ్యడం చేతకాదు కదా అనుకున్నాడు. రాజ్యాన్ని ఆక్రమించుకుందామని దండెత్తివచ్చాడు. సైనికులు సన్యాసికి పొరుగురాజు యుద్ధానికి వస్తున్నాడని చెప్పారు. సన్యాసి, సరే రానియండి, యుద్ధం జరగదు అని చెప్పాడు.
శత్రుసైన్యం మరింత దగ్గరకు వచ్చిందని సైనికులు చెప్పారు. సన్యాసి నిశ్చింతగా ఉన్నాడు. కొంతసేపటికి తరువాత శత్రురాజు రాజమహల్ సమీపానికి వచ్చాడని తెలియజేశారు. సన్యాసి ఆ రాజు వద్దకు దూతను పంపి అతడు వచ్చిన కారణాన్ని తెలుసుకురమ్మన్నాడు. యుద్ధంలో రాజ్యాన్ని జయించి వశం చేసుకోవడానికి వచ్చామని శత్రురాజు సమాధానం పంపాడు. సన్యాసి రాజ్యాన్ని సాధించడానికి యుద్ధమే చేయవలసిన పనిలేదన్నాడు.
సైనికులను పిలిచి తన పెట్టెను తీసుకురమ్మన్నాడు. వారు అలానే తీసుకువచ్చారు. సన్యాసి ఆ పెట్టెను తెరిచి అందులోని కాషాయ వస్త్రాలను తీసుకున్నాడు. రాజయోగ్యమైన వస్త్రాభరణాలను త్యజించి కాషాయ వస్త్రాలను ధరించాడు. ఏకతారను చేతిలోకి తీసుకున్నాడు. శత్రురాజును రాజసభకు పిలిపించి, ఇంతకాలం ఈ రాజ్యాన్ని నేను పరిపాలించాను. ఇప్పుడు నీవంతు. ఇంతకాలం ఈ రాజ్యాన్ని పాలించేవారు లేరు కనుక నేను రాజుగా ఉన్నాను. ఇప్పుడు నువ్వు ఈ సింహాసనాన్ని స్వీకరించు. వ్యర్థంగా యుద్ధాల పేరుతో అమాయకుల ప్రాణాలను తీయాల్సిన అవసరం ఏముంది అంటూ నవ్వుమోహంతో అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. శత్రురాజులకు రాజ్యాన్ని అప్పగించమని ఈ కథ ఉద్దేశ్యం కాదు. సన్యాసిలాగా మనకు ఎదురైన పనిని భగవత్కార్యంగా భావించి ఫలాపేక్ష లేకుండా పని చెయ్యాలి. స్వార్థాన్ని త్యజించాలి.
అహంకార మమకారాలను వర్జించాలి అని ఈ కథ సందేశమిస్తుంది.